రెడీగా ఉండాలి. రాకెట్ బుల్లెట్ గిత్తల పేర్లు. డాకు సింహ సింబా సింబా. ఓకే,
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో 37వ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన 10/1/2025 నుండి 16/1/2025 వరకు. వేదిక కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం, అన్నంభొట్లవారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. సంక్రాంతి రైతు సంబరాలు 12వ తారీఖు పొట్టేళ్ల బల ప్రదర్శన జరుపబడును. రూట్ మ్యాప్ చిలకలూరిపేట నుండి చీరాల మెయిన్ రోడ్డు వెంట ఉన్న కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం. కమిటీ సభ్యులు కొనకంచి సుబ్బారావు గారు, మర్రి నాగేశ్వరరావు గారు. నిబంధనలు: ఒక సైజులో పాల్గొన్న జత మరొక సైజులో పాల్గొనరాదు. కాడి విరిగినా గొలుసు తెగినా అదనపు సమయం ఇవ్వబడదు. ప్రతి గిత్తల జతకు రథసారథులు 7గురిని మాత్రమే అనుమతించబడును. రెండు చేతులతో చర్నాకోలును ఉపయోగించరాదు. సీనియర్స్ విభాగంలో పాల్గొనని అన్ని జతలకు జూనియర్స్ విభాగంలో ప్రవేశం కలదు.
అన్ని జతలు అయిపోయిన తర్వాత పోటీ చేసుకోనికి.
తుది నిర్ణయం కమిటీ వారిది. గ్రామ పెద్దలు మరియు స్నేహమిత్ర యూత్ అన్నంభొట్లవారిపాలెం.
ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా.
4 పళ్ళు విభాగము 10/1/25, సమయం 15 నిమిషములు. విజేతలకు బహుమతుల వివరములు.
హలో.
4 పళ్ళ విభాగము ఒకటో ప్రైజ్ దాతలు 30,116.
తొక్కినవుతుంది తొక్కినవే
ఫోన్ చేసి ఎయిర్టెల్ టవర్కి,
ఓకే. మన పశు ప్రదర్శన నిర్వాహకులు
చెప్పినావా?
జియో టవర్కి ఫోన్ చేసి జియో టవర్ రెడీ అని చెప్పినాను ఇప్పుడు.
గౌరవనీయులు గోరంట్ల వెంకట్రావు గారిని ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఫోన్ చేసిన దానికి వస్తుంది మళ్ళీ. ఫోన్ చేపిద్దాం రేపు, లేకపోతే ఇట్లయితే వెళ్ళదు సిగ్నల్. ఇది ఎంత వస్తుంది? 180 చంపుతున్నారు. నీది కూడా నీదే ఎక్కువ కొడుతున్నారు.
ఇంకా 3 జతలు ఉన్నాయి, మంచి కాంపిటీషన్ జతలు ఆఖరి వరకు కూడా. ఈ జత సుమారుగా పల్నాడు జిల్లా మాచవరం మండలం మాసవరంలో 6,90,000 కొనుగోలు చేసినటువంటి జత. ఈ జత రాబోయే జత 36 లక్షల రూపాయలు. ఆర్కే బోస్.
బాబాయ్.
అరే ఓరే ఇరా, ఇది ఏది? ఇది పొలంలో వస్తున్నా అది
ఈ మూడు జతలు కాకుండా అక్కడలో ఎగ్జిబిషన్ జత ఉంటుంది, బోయినవారిపాలెం వాళ్ళ జత.
ఏంటి
ఓటీపీ లెక్క
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా ఎగ్జిబిషన్ జత అది.
వస్తుందిలే
ఫోటో కొట్టారు.
గోరంట్ల వెంకట్రావు గారు, కోరుగుంట్ల హనుమంతరావు గారు ఇద్దరు చేతుల మీదుగా జత యజమానిని గౌరవంగా సత్కరించడం జరిగింది. ఫోటో కొట్టు.
తీసుకో తీసుకో, పెడతా పెడతా. ఎవరికి?
ఓకే, thank you.
ఆయనకి పేర్లతో సహా పెట్టాలంట ఇప్పుడు లిస్ట్ అయిపోయిన తర్వాత పెడతానన్నా.
నా నిన్న తీసిన అన్ని అన్న బాబే నా పంపి.
అది పెడతా అప్పుడు.
అన్నారం కోర్టులోకి రావాలి.
ఆర్కే బుల్స్ నెక్స్ట్ జత అండి. ఈ జత అయిపోయిన తర్వాత
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BSB BULLS బండి సుస్మితా చౌదరి గారు, వేంకటేష్ చౌదరి గారు, నాగులపాడు పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న 8వ జతగా. అన్నారా రావాలి, గ్రౌండ్ లోకి రావాలి ఒకసారి. డాకు సింబ. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బండి సుస్మితా చౌదరి గారు, వేంకటేష్ చౌదరి గారు, నాగులపాడు పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాకు సింబ. ఆహా, వలపడగట్ట డాకు, కాపడగట్ట సింబ.
ఆహా ఆహా రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్న 8వ జతగా, 9వ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట సురేష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం రెడీగా ఉండాలి. దాకు సుబ్బ. ఆహా. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లైన్ వేయాలి అన్నారా? అటు చివరి లైన్ బస్ రప్పు. డాకు సింబా. బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెద్దనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. కావాలి. 9వ జత వారు రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబు ఇటు వచ్చేయనే మీరు చెప్తున్నారుగా, కూర్చోండి ఇటు వచ్చి. BSB BULLS బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేశ్వర చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత పోటీలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలి, బయలుదేరి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట సురేష చౌదరి గారు, సుకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సింహాచలం, అరుణాచలం. డాకు సింబా. హా హా హా. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నాయి. బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాకు సింబా. 9వ జత వారు రెడీగా ఉండాలి. 9వ జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్, సింహాచలం, అరుణాచలం. డాకు సింబా. బాబా రోడ్డు పైన లైట్ కూడా వెలిగించాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లైటింగ్ రోడ్డు పైన ఉన్నటువంటి లైట్లు వెలిగించాలి.
డాకు సింబా. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. కర్ర పడవకూడదు, కొట్టకూడదు. ఆహా, లైట్ వెలిగించాలి. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 51 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. BSB BULLS బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా డాకు సింబా ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదో జత రెడీగా ఉండాలి. రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తట సురేష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, సింహాచలం అరుణాచల రెడీగా ఉండాలి. డాకు సింబా. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 12 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
Varsha Ongole bulls,
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
Varsha Ongole bulls, Varsha Ongole bulls.
BSB BULLS బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద 8వ జతగా ప్రదర్శనిస్తున్నా. లాకే సింబా. తొమ్మిదో జత రెడీగా ఉండాలి. 10, 11. అదేవిధంగా ఎగ్జిబిషన్ జత కూడా ఉంది. 5 నిమిషములు ఉన్నది సమయము, 5 నిమిషములు ఉన్నది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాకు సింబా. ఆహా, మల్లా గౌతమ్ సాయి గారు అన్నారు, వారికి స్వాగతం సుస్వాగతం. బాగున్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల 3 నిమిషములు ఉన్నది. 11 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 128 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. కనుక లాగాలి మీరు. BSB BULLS బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 128 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం 2 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 128 అడుగుల దూరాన్ని ఆహా, 30 సెకండ్లు ఉన్నది. ఆహా, 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BSB BULLS బండి సుస్మిత చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జతలాగిన దూరము 3626 అడుగుల 4 అంగుళములు. 3626 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 8వ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి 9వ జత వాళ్ళు మంచి కాంపిటీషన్ జత. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే.